ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. సభ మొదలవగానే స్పీకర్ ప్రశ్నోత్తరాలను చేపట్టారు. ఈ క్రమంలో టిడ్కో ఇళ్లపై ప్రశ్నోత్తరాల సమయంలో వాగ్వాదం చోటు చేసుకుంది. బీజేపీ శాసనసభ పక్షనేత విష్ణుకుమార్ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. టిడ్కో గృహాలు, లబ్ధిదారులు, కాంట్రాక్టర్లను జగన్ ప్రభుత్వం నాశనం చేశారని విరుచుకుపడ్డారు. జగనన్న సెంటు పట్టాలు అని చెప్పి సర్వనాశనం చేశారని, అన్ని పథకాలు అవినీతితో నిండిపోయాయని విష్ణుకుమార్ రాజు ఆరోపించారు. జగన్ పెట్టిన పథకాలలో అవినీతిపై ఒకరోజు చర్చ పెట్టాలని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కోరారు. ప్రస్తుతం లబ్ధిదారులను బ్యాంకులు ఇబ్బంది పెడుతున్నాయని, జగన్ చేసిన అప్పులకు లబ్ధిదారులు బలవుతున్నారన్నారు. బ్యాంకులు టిడ్కో ఇళ్లకు లాక్ వేస్తున్నాయని, దీనిపై ప్రత్యేక చర్చ పెట్టాలని కోరారు. లబ్ధిదారులకు ఇల్లు పూర్తి చేసి ఎప్పుడు ఇస్తారో చెప్పాలని సీనియర్ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కోరారు. పెండింగ్ ఇళ్ల సంగతి ఏమిటి అనేది చెప్పాలన్నారు. మీరు ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం వీటిని పూర్తి చేయాలని, వీటిని ఎప్పటిలాగా పూర్తి చేసి ఇస్తారో మంత్రిగారు వెంటనే చెప్పాలని ధూళిపాల నరేంద్ర పేర్కొన్నారు. కడప నియోజకవర్గంలో టిడ్కో ఇళ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతుందని ఎమ్మెల్యే మాధవి తెలిపారు. డిసెంబర్ నాటికి కడపలో 2434 ఇళ్లు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు మంత్రి నారాయణ సమాధానమిస్తూ టిడ్కో ఇళ్ల కేటాయింపులను గత ప్రభుత్వం తగ్గించిందన్నారు. కాంట్రాక్టర్లకు గత 4 నెలల్లో 280 కోట్లు చెల్లించామని వివరించారు. మొత్తం 51 ప్రాంతాల్లో టిడ్కో ఇళ్లను మళ్లీ ప్రారంభించామని తెలిపారు. కాంట్రాక్టర్లకు 3,664 కోట్ల బిల్లులు చెల్లించాలని తెలిపారు. మొత్తం ప్రాజెక్టు పూర్తి కావాలంటే 6,000 కోట్లు అవసరమని చెప్పుకొచ్చారు. హడ్కో వాళ్లను అడిగితే వారు 4,500 కోట్లు రుణం ఇస్తామని చెప్పారన్నారు. ఈ రుణం వచ్చిన వెంటనే కాంట్రాక్టర్లకు 3,500 కోట్లు బకాయిలు చెల్లిస్తామని స్పష్టం చేశారు. ప్రతి శనివారం పూర్తయిన ఇళ్లను ఎమ్మెల్యేలకు చెప్పి లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పామని మంత్రి నారాయణ వెల్లడించారు. ఈ దశలో జోక్యం చేసుకున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇది చాలా సీరియస్ సమస్యగా అభివర్ణించారు. మంత్రి పూర్తిగా సమాచారం తెప్పించుకొని వస్తే దీనిపై ప్రత్యేక చర్చ పెడదామన్నారు. శాసనసభ్యులు అందరూ కూడా తమ సమస్యలు చెబుతారని, ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది మంత్రి చెప్పాలని తెలిపారు. అప్పుడే ఈ విషయాలన్నీ ప్రజలు, లబ్ధిదారుల దృష్టికి వెళ్తాయని స్పీకర్ అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.